ఫ్రెండ్స్, ఈరోజు మన Karunya Samuhapu స్వాధ్యాయంలో భాగంగా మనందరికీ పరిచయం ఉన్నటువంటి పతంజలి యొక్క అష్టాంగ పతంజలి అష్టాంగ యోగ శాస్త్రం యొక్క జ్ఞానాన్ని మనము ఎన్నోసార్లు మన స్వాధ్యాయంలో విన్నప్పటికీ ఇలాంటి అద్భుతమైనటువంటి పాయింట్స్ పూర్తిగా అది మనం అయ్యేంత వరకు కూడా వినాల్ వినాల్సినటువంటి జ్ఞానాన్ని మనం ఎప్పుడూ కూడా మననం చేసుకుంటూనే ఉండాలి. సో ఈరోజు మనము మరి పతంజలి అష్టాంగ యోగ శాస్త్రం గురించి మరొక్కసారి మన పత్రిజీ డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అందించినటువంటి ఆ, జ్ఞానాన్ని తెలుసుకుందాం. మన పత్రి సారు చెప్తూ ఉంటారు ఎప్పుడు, యోగము అంటేనే కలయిక, ఎంజతే ఇది యోగ అని పెద్దలు చెప్పినట్లు ఏదైనా ఒకటి మరొక దానిని కలిస్తే అది యోగము అంటారు. యోగము అన్నది ఎక్కడ ఉండదో అక్కడ వియోగం అనేది ఉంటుంది. కనుక యోగం అన్నది సుఖానికి దారి అని, మరి వియోగం అన్నది దుఃఖానికి దారి అని మనం తెలుసుకోవాలి. భారతదేశ స్వాతంత్ర్యం అనగానే మనకి మహాత్మా గాంధీ స్ఫురించినట్లుగా యోగం అనగానే మనకి పతంజలి మహర్షి స్ఫురిస్తారు. పతంజలి వారు యోగ శాస్త్రాన్ని ఎనిమిది అంగాలుగా విభజించారు. అవి వరుసగా యమం, నియమం, ఆసనం, ప్రాణామాయం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యానం, సమాధి. ఈ విధంగా ఎనిమిది అంగాలుగా విభజించడం జరిగింది. ఈ మొట్టమొదటి యమాలలో ఐదు మనం తెలుసుకోవాల్సినవి ఐదు. మొట్టమొదటిది సత్యం, రెండవది అహింస, మూడవది బ్రహ్మచర్యం, నాలుగవది ఆస్తేయం, ఐదవది అపరిగ్రహం. సత్యంలో ఉండడం అంటే ఆత్మ గురించి పలకడం, మనస వాచ కర్మణ అహింసలో జీవించడమే అహింస.
మరి అహింస అంటే మరి కేవలము జంతువుల్ని బాధ పెట్టడమే కాదు, మన యొక్క మాటలతో కానీ, చేతలతో కానీ, కర్మలతోనూ ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టకపోవడం, ఇతరుల విషయాలలో ఏ మాత్రము కూడా జోక్యం కల్పించుకోకపోవడం, ఇవన్నీ కూడా అహింసలోనే. కాబట్టి మరి ఈ విధంగా ఆత్మ గురించి తెలుసుకుని అహ- అహింసలో ఉండడమే సత్యం. మరి మనందరం కూడా ఈ సత్యంలో మనం ఉండగలుగుతున్నామా అనేది కూడా చెక్ చేసుకుందాం. మరి సృష్టిలో ఉన్నది అంతా కూడా బ్రహ్మ పదార్థమే. మరి ఈ యొక్క మరి విషయాన్ని తెలుసుకుని ఎప్పుడు కూడా ఈ యొక్క అవగాహనతో మరి ఉండడమే బ్రహ్మచర్యము అంటే. ఇక మరి మనందరం కూడా ప్రతిరోజు మన Karunya Samuhamలో ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి దైవత్వాన్ని అర్థం చేసుకుని, అవగాహన చేసుకుని ప్రతి ఒక్కరితోనూ ప్రేమగా ఉంటాము అని సంకల్పాలు చెప్పుకుంటున్నాం. మరి ఆ విధంగా మరి ప్రతి విశ్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితోనూ మనం ఆ, ఆ యొక్క దైవాన్ని అర్థం చేసుకుంటూ అవగాహన చేసుకుంటూ ఉండడమే ఈ యొక్క బ్రహ్మచర్యము అంటే. మరి అలాగే ఆ నాలుగవది ఆస్తేయం అంటే ఇతరుల సంపదను ఆశించకుండా ఉండడం అన్నమాట. చూసినవన్నీ అన్నీ మనకే కావాలి అని అన్యాయంగా ఇతరుల నుంచి ఆశించకుండా ఉండడమే ఆస్తేయం. ఇక అపరిగ్రహం అంటే మనకు అనవసరమైనది కొంచెం మోతాదులో అయినా సరే ఎవ్వరి దగ్గర నుంచి కూడా తీసుకోకుండా ఉండడమే. మనకి ఏదైనా ఫ్రీగా వస్తుంది అంటే అన్నీ కావాలనుకుంటాం. మనకి ఎన్నోసార్లు వాట్సాప్లో మనకి ఎన్నో దీని గురించి సందేశాలు రావడం జరిగింది. ఏదైనా ఒక జంతువుని కానీ మన్ని కానీ ఒక మార్కెట్లో తీసుకెళ్తే జంతువు అయితే దానికి ఏది తినడానికి కావాలో అది ఒక్కటే తీసుకుంటుందంట. కానీ మనిషి మాత్రం అన్నీ కావాలని ఆశతో ఉంటాడు. అన్నీ నాకే కావాలి. సో మనకి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా అన్నీ కావాలనుకునేటువంటి తత్వం నుంచి బయటపడి మనకి ఏది అవసరమో అది మాత్రమే తీసుకోవడమే ఈ యొక్క అపరిగ్రహం అంటే. ఓకే, మరి అలాగే ఈ విధంగా ఈ యొక్క మనం ఇప్పుడు ఏమైతే చెప్పుకున్నామో సత్యం అంటే గనక మరి ఆత్మ గురించి చక్కటి అవగాహన గురించి, దాని గురించి ఎప్పుడు తెలుసుకుని దాంతో జీవించడం, ఆ యొక్క జ్ఞానంతో చరించడం. అలాగే అహింస అంటే గనక ఇతరుల యొక్క ఆ ఏ విధమైనటువంటి ఇబ్బంది పడ పెట్టకుండా మరి ఉండడం. అలాగే బ్రహ్మచర్యము అంటే గనక మరి ప్రకృతిలో ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్క దానిలోని కూడా ఆ బ్రహ్మత్వాన్ని, ఆ యొక్క ఆత్మ తత్వాన్ని అర్థం చేసుకుంటూ ప్రతి ఒక్కరితోనూ ప్రేమగా ఉండడం. ఆస్తేయం అంటే గనక మనకి ఇతరుల సంపదని మరి అన్యాయంగా కావాలని అనే అలాంటి ఉద్దేశాలు లేకుండా ఆ, మరి ఉండడం. అలాగే ఆ పరిగ్రహం అంటే మనకి ఏది అవసరమో అదే తీసుకుంటూ ఉండడం. ఈ విధంగా ఈ యొక్క ఐదు పాయింట్స్, ఈ యొక్క ఈ యొక్క ఈ ఐదు సిద్ధాంతాల పట్ల కూడా ఒక చక్కటి అవగాహనతో మరి మనం మన యొక్క జీవితాన్ని మరి జీవించడమే యమము అంటే. మరి ఈ యమంలో మనము ఎంతవరకు మనం చరించగలుగుతున్నాము? మనకి ఇంకా ఇతరుల ఇవి అన్నీ కూడా కావాలనేటువంటి కోరికలు ఉన్నాయా? ఇంకా ఇంకా ఏదో మనకి ఉన్నదానికంటే కూడా ఇంకా ఏవో ఏవో కావాలనేటువంటి కోరికలు ఉన్నాయా ఇంకా? ఆ? మరి ఇతరులతో ఇంకా మనం ఏమైనా బాధ పెడుతున్నామా? ఇంకా ఈ ఆత్మతత్వం గురించి అర్థం చేసుకోకుండా ఉన్నామా? ఇతరులని చులకనగా, ప్రతి ఒక్కరిలోనూ భగవంతుడు ఉన్నాడనే అవగాహన లేకుండా ప్రతి మరి ఇతరులని తో మనం చులకనగా ఉంటున్నామా? ఇవన్నీ కూడా చెక్ చేసుకునేటువంటి ప్రతి ఒక్కరూ ఎవరైతే ఆధ్యాత్మికంగా ఎదగాలి అని అనుకుంటున్నారో ఈ యొక్క ఐదు పాయింట్స్ని మరి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ వెళ్ళడమే ఈ పతంజలి అష్టాంగ యోగ శాస్త్రంలో మొట్టమొదటి పాయింట్ యమం. యమం అంటే మనము ఈ యొక్క సత్యము, అహింస, బ్రహ్మచర్యము, ఆస్తేయము, అపరిగ్రహము అనేటువంటి ఈ యొక్క ఐదు సిద్ధాంతాలతోనూ మన యొక్క ఆచరణ ఏ విధంగా ఉంది అని చెక్ చేసుకోగలగడం. ఓకే, ఇక రెండవది ఏంటి అంటే నియమాలు. ఈ నియమాలలో కూడా మరి ఐదు ఉన్నాయి. అది మొట్టమొదటిది ఏంటంటే శౌచం. మన మాటలు, ఆ, మన చేతలు, మన వృత్తి, మన యొక్క జీవిత విధానము, మన యొక్క ఆలోచన సరళి అన్నీ కూడా ఏ విధమైనటువంటి కల్మషం లేకుండా పరిశుద్ధంగా శక్తివంతంగా ఉండడమే శౌచము. చూసారా? మరి మనం ప్రతి మాట, మనం మాట్లాడే ప్రతి మాట, మనం ఆచరించే ప్రతి కర్మ కూడా మరి చిత్తశుద్ధితో ఉందా, లేకపోతే ఏ విధమైనటువంటి ఆ ఆలోచన ధోరణి మనకి కలిగి ఉంది, కల్మషం లేకుండా మనం ఉన్నామా అని చెక్ చేసుకోవడమే ఈ యొక్క శౌచము. ఇక సంతోషము అంటే మరి మనకి ఏదైనా మనకి మంచి జరిగినప్పుడు సంతోషం అనేది సహజం. కానీ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా కలిమి లేములలోను, శీతోష్ణాలలోను, సుఖ దుఃఖాలలోను, మానవ అవమానాలలోను, జయ అపజయాలలోను, జనన మరణాదులలోను అన్ని పరిస్థితులలో కూడా మనము అన్ని వేళలా సమస్థితిని కలిగి ఉంటూ మరి కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకుంటూ, అవగాహన చేసుకుంటూ, అన్నింటినీ మన జీవితంలో యాక్సెప్ట్ చేసుకుంటూ మనము ఏ విధంగా ఉంటున్నాము అన్నదే ఈ యొక్క సంతోషం. ఓకే ఫ్రెండ్స్, మనము మరి సంతోషం అంటే కేవలము మనకి మంచి జరిగినప్పుడే కాకుండా ఈ విధంగా అన్ని వేళల్లోనూ మనం ఎలా ఉన్నాము అనేదే సంతోషము. ఇక మూడవది స్వాధ్యాయం. స్వాధ్యాయం అంటే మన Karunya Samuhaనికి మరి ప్రతిరోజు ఎంతో చక్కగా మనం ఈ స్వాధ్యాయంలో పాల్గొనేటువంటి అవకాశం మన Karunya Samuhamలో మనందరికీ కలగడం నిజంగా భాగ్యం. మరి ఇది నియమాలలో మూడో పాయింట్ అన్నమాట, స్వాధ్యాయం అనేది. ఆధ్యాత్మిక గ్రంథాలు అంటే బ్రహ్మసూత్రాలు, యోగ సూత్రాలు, వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, భగవద్గీత, ఇంకా ఇలాంటి ఇంకా నవీన యుగానికి చెందినటువంటి అనేక ఆధ్యాత్మిక శాస్త్ర గ్రంథాలను ఎప్పటికప్పుడు అధికంగా చదువుతూ ఆత్మ విజ్ఞానాన్ని అధికంగా అనేక కోణాలలో అర్థం చేసుకుంటూ అవగాహన చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే ఈ యొక్క స్వాధ్యాయం. ఇక నాలుగవది తపస్సు. అంటే మన మనల్ని మనము గమనించుకుంటూ మన తిండి, మనం తీసుకునేటువంటి ఆహారం ఎలా ఉంది, మనం నిద్ర ఇంకా గంటలు గంటలు నిద్రపోతున్నామా, ఆ మరి ఆ ఇవన్నీ చెక్ చేసుకుంటూ వీలైనంత అవన్నీ కూడా ఆ, నెమ్మది నెమ్మదిగా సరి చేసుకుంటూ ఆ ఎప్పటికప్పుడు మనం ఈ యొక్క ఆధ్యాత్మిక స్థితికి చేరడానికి కావలసినటువంటి సరి అయినటువంటి సరి అయిన మోతాదులో ఆహారాన్ని అలాగే నిద్రని కూడా మరి సరి అయిన విధంగా ఆ కలిగి ఉంటూ మరి ఈ తపస్సు ఆ విధంగా ఉండడాన్నే తపస్సు అని అంటారు. ఇక ఈశ్వర ప్రణిధానము అంటే ఇక ఈ విశ్వంలో ఉన్నదంతా కూడా దైవమే, అంతా ఆత్మ పదార్థమే అని ప్రతి ప్రతి ఒక్క స్థితిని, ప్రతి ఒక్క మనకు ఎదురయ్యేటువంటి ప్రతి ఒక్క స్థితిని తెలుసుకుని అర్థం చేసుకుని అందులో ఉండేటువంటిదే ఈ యొక్క ఆ యొక్క స్థితిలో మనము జీవించగలగడమే అదే అసలైనటువంటి ఈశ్వర ప్రణిధానం. ఈ విధంగా ఆ నియమాలలో శౌచము, సంతో శౌచము అంటే గనక మన మాటలు, ఆలోచనలు, కర్మలు అన్నీ కూడా శుద్ధితో నిర్మ కల్మషం లేకుండా చిత్తశుద్ధితో పరిశుద్ధంగా ఉండగలగడం. సంతోషం అంటే గనక అన్ని వేళలా ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకుంటూ ఆనందంగా ఉండగలగడం. తపస్సు అం మరి తపస్సు అంటే గనక మన యొక్క అలవాట్లని మనము ఈ యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఏ విధమైనటువంటి ఆటంకం లేకుండా వాటిని సరి అయిన విధంగా మరి మన యొక్క అలవాట్లను మార్చుకుంటూ మనల్ని మనం సరి చేసుకుంటూ ఉండడం తపస్సు. అలాగే స్వాధ్యాయం అంటే గనక ఎప్పటికప్పుడు జ్ఞానాన్ని తీసుకుంటూ ఉండడం. ఈశ్వర ప్రణిధానము అంటే గనక ప్రతి ఒక్కరిలో ఉన్న ప్రతి ప్రతిదీ ఈశ్వరమయం, ప్రతిదీ ప్రతి దానిలో ఉన్నటువంటి ఆ యొక్క ఆత్మతత్వాన్ని అర్థం చేసుకుంటూ జీవించడం. ఈ విధంగా మరి పతంజలి అష్టాంగ యోగ శాస్త్రంలో మరి మొట్టమొదటి పాయింట్ యమాల గురించి తెలుసుకున్నాం. అలాగే ఆ నియమాల్లో ఉన్నటువంటి ఈ ఐదు పాయింట్ని తెలుసుకున్నాం. ఇక మూడో పాయింట్ ఏంటంటే ఆసనం. పతంజలి వారు స్థిర సుఖ ఆసనం అని అన్నారు. ఏ ఆసనమైనా సరే చక్కగా స్థిరంగా, ఇక్కడ ఈ పాయింట్ మనము ఆసనం అంటే కూర్చున్నాము అని అనుకుంటున్నాం, కానీ మహానుభావులు చెప్పింది చాలా క్లియర్గా చెప్తున్నారు. స్థిర సుఖ ఆసనం అని చెప్తున్నారు. అంటే స్థిరంగా అంటే మనము కదలకుండా కూర్చోగలగాలి my dear friends. స్థిరంగా కూర్చోవడం మనం ఎంతవరకు మనము సిన్సియర్గా చేస్తున్నాం అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. మనము ఇవన్నీ కూడా ఆసనం అంటే నాకు అన్నీ తెలుసు అనుకుంటాం, కానీ మనకి విన్ మనకు తెలిసింది కొంచెము, ఆ కొంచెంలో కొంచెం కూడా మనం ఆచరించడానికి మనం ఎక్కడన్నా లోపాలు ఉన్నాయా అనేది చెక్ చేసుకుని కరెక్ట్ చేసుకోవడానికే ఈ యొక్క మనకి ఈ యొక్క స్వాధ్యాయం అనమాట. సో ఇక్కడ ఆసనం అంటే స్థిర సుఖ ఆసనం, స్థిరంగా కూర్చోగలగాలి, ఏ విధమైనటువంటి అంటే ఏమాత్రం కదలకుండా సుఖంగా, అంటే మనం కూర్చున్నందుకు మన బాడీలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండాలి my dear friends. కాబట్టి ఈ స్థిరంగా కూర్చుంటున్నామా, సుఖంగా ఉంటున్నామా, మరి కనీసము ఒక అరగంట సేపు అయినా సరే కదలకుండా కూర్చోగలుగుతున్నామా అనేది చెక్ చేసుకుంటూ మన యొక్క ఈ యొక్క ఆసన సిద్ధిని మొట్టమొదటిగా మనం పొందాలి. మనం ఇంకా ఒక అరగంట గంట కూడా ఏమాత్రం కదలకుండా కూర్చుంటున్నాము అంటే మనము ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్, మనం twenty years, thirty years, ten years masters అని చెప్పుకుంటూ కూడా మనం ఒక అరగంట కూడా కదలకుండా కూర్చోలేకపోతున్నామంటే మనకు అసలు మొట్టమొదటి పాయింట్ అయినటువంటి ఈ ఆసన సిద్ధి అనేది మనకి ఇంకా సరిగా అర్థం కాలేదని ఇక్కడ అర్థం చేసుకుని ఇంకా అలాంటి స్థితిలో మనం ఎక్కడన్నా మిస్టేక్స్ చేస్తూ ఉంటే కరెక్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. ఓకే.
ఇది ఏది కూడా మనకు ఒక్కసారిగా రాదు. కాబట్టి నెమ్మది నెమ్మదిగా, నెమ్మది నెమ్మదిగా మరి కనీసం ఒక మూడు గంటలైనా సరే కదలకుండా కూర్చోగలగాలి. అప్పుడే మనకి ఆసన సిద్ధి వచ్చినట్టు my dear friends. కాబట్టి ఈ పాయింట్ని మనం గుర్తు చేసుకుని మరి ధ్యానం చేశాము అంటే చేశామని కాకుండా అసలు కదలకుండా కూర్చుంటున్నామా, అసలు ఫస్ట్ ఇది చేస్తున్నామా అనేది మనము ఆసనం సిద్ధి మనకు అసలు ఉందా లేదా అనేది ఎవరికి వారు వాళ్ళ అంతఃసాక్షిగా చెక్ చేసుకుంటూ సరి చేసుకుంటూ ముందుకు వెళదాం. ఇక మరి యమం గురించి తెలుసుకున్నాం, నియమం గురించి తెలుసుకున్నాం, ఆసనం గురించి తెలుసుకున్నాం. అలాగే ప్రాణాయామం, ఇది కూడా అంతే. సుఖమయ ఆహ ప్రాణ ప్రాణాయామం అంటే ఎప్పుడైతే మనము కదలకుండా ఏమాత్రము కూర్చోగలిగినప్పుడు అప్పుడు మనకి శ్వాస మీద ధ్యాస మరి గమనిస్తూ సహజంగా జరుగుతున్నటువంటి శ్వాసను గమనిస్తూ దాని మీద ధ్యాస పెట్టడమే ప్రాణాయామం. ఇక్కడ ఏ కుంభకాలు అంటే గాలి నువ్వు ఇన్నిసార్లు వదలాలి ఇన్నిసార్లు అని ఏం చెప్పట్లేదు, సహజంగా జరుగుతూ ఉంటుంది. ఆ సహజంగా జరిగేదానినే గమనించమంటున్నారు ఇక్కడ. సో ఫస్ట్ కదలకుండా కూర్చున్నామా, తర్వాత శ్వాసను అసలు గమనించగలుగుతున్నామా అనేది ఇది పాయింట్ని మనం చెక్ చేసుకుందాం. నెక్స్ట్ ప్రత్యాహారం అంటే ప్రతి ప్లస్ ఆహారం. ప్రతి అంటే గనక ఆపోజిట్ అన్నమాట. అంటే మనకి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ఆహారము అంటే గనక మనం బయట నుంచి మన దేహానికి తీసుకునేటువంటి ఇడ్లీ, దోశ, సాంబారు వీటి గురించి బాగా తెలుసు మనకి. ఇక్కడ ప్రత్యాహారము అంటే గనక ఆపోజిట్గా అన్నమాట. అంటే మనం రెగ్యులర్గా తీసుకున్నటువంటి ఆహారం కాదు. మరి ఇది మన ఇంద్రియాలను లోపలికి మళ్ళించి, ఇంద్రియాలను ఇంద్రియాలంటే మనకు తెలుసు కదా, మన యొక్క చెవులు, మన యొక్క కళ్ళు, ఏమైతే మన యొక్క ఆ ఇంద్రియాలు మనం ఇప్పుడు చెవు ఉందనుకోండి, అప్పటి వరకు బయటవి వింటూ ఉంటూ ఉంటాం. ఎప్పుడైతే మన ఆ సౌండ్స్ని వాటిని మన లోపలికి జరిగే అంటే మన అంతరంగంలో మన దేహంలో ఏం జరుగుతుంది అని అటువైపుకి మళ్ళించడం అనమాట. ఓకే, ఈ విధంగా మనకున్నటువంటి ఆ పంచేంద్రియాలను మరి లోపలికి మళ్ళించినప్పుడు మన విశ్వమయ ప్రాణశక్తిని మరి గ్రహించడం అనేది జరుగుతుందన్నమాట. ఈ అంటే మనం రెగ్యులర్గా తీసుకునేటువంటి ఆహారం కాకుండా ఈ విశ్వము నుంచి మరి ఆ ఈ యొక్క ఆహారాన్ని తీసుకోవడమే ప్రత్యాహారము. ఎప్పుడైతే మరి మనము చక్కగా శ్వాస మీద ధ్యాస పెట్టి ఆ, ఆహ్, పెట్టినప్పుడు మనకి ఇంకా ఆలోచనలు రావచ్చు. అయినా కూడా అవి నెమ్మదిగా తగ్గినప్పుడు, ఒకానొక చక్కటి నిర్విషయ స్థితికి వచ్చినప్పుడు, మనోనిశ్చల స్థితికి చేరుకుని అంతర్ ప్రపంచంలో ఉన్నటువంటి విషయాలని చూడగలుగుతూ ఉంటాం, వినగలుగుతాం అన్నమాట. దీనినే ఏమంటారు అంటే ప్రత్యాహారము అంటారు. అంటే మన దేహంలో జరిగేటువంటి అన్నింటినీ కూడా గమనించగలుగుతూ ఉంటాం అన్నమాట. ఉదాహరణకి మన పిరమిడ్ మాస్టర్స్ ఎంతో మంది చెప్తూ ఉంటారు. ఆ మన దేహంలో ఉన్నటువంటి అణువులతో మాట్లాడుతూ ఉంటూ ఉంటారు. ఇలా ఎన్నో అనుభవాలు మనం వింటూ ఉంటాం. అలాగే మన ఆహ్, ఎక్కడన్నా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ యొక్క సెల్స్‌తో మాట్లాడడం. ఇలాగా మనం ఎన్నో ఉదాహరణలు ఆహ్, వింటూ ఉంటాం. సో, ఇలాగా మనము మన అంతర ప్రపంచంలోకి మనం చూడగలిగడం, వినగలగడము ఇవన్నీ కూడా ప్రత్యాహారమే. మరి ఇక నెక్స్ట్ పాయింట్ ధారణ. ఇక ప్రత్యాహారము సంభవించినప్పుడు మనము ఇక మన అంతర్విషయాలను చూస్తూ వాటిపైన ఒకానొక ఏకాగ్రత ఉంచడమే ధారణ. ఏదైతే మనం చూడగలుగుతున్నామో వాటి మీద ఒకానొక ఆహ్, ఏకాగ్రతను పెంచుకోవడమే ధారణ. ఎప్పుడైతే అంతర్విషయాలను ఏకాగ్రంగా చూస్తూ ఉండగా మన అంతరేంద్రియాలు ఉత్తేజితమై మనం ఏం చూడగలుగుతున్నామో, అక్కడ మనకి ఏ రకమైనటువంటి అనుభూతులు కలుగుతున్నాయో అని పూర్తిగా అన్ని గమనించగలుగుతూ ఉండగలగడమే ఈ ధారణ అనేటువంటి స్టేజ్ అనమాట. ఓకే. మరి ఎప్పుడైతే ఇక ఈ ధారణ చేస్తూ చేస్తూ ఉండగా అప్పుడు అసలైనటువంటి ధ్యానంలోకి రాగలుగుతాం. ఇక్కడ ధ్యానము అంటే గనక the plus యానము అని చెప్పడం జరిగింది my dear friends. The అంటే గనక సూక్ష్మ శరీరాది సముదాయం, ధ్యానము అంటే గనక ప్రయాణం. ఇక ధ్యానంలో మనము సూక్ష్మ శరీరాది సముదాయంతో కూడి మరి అనేక లోకాలకు, ఉన్నత లోకాలకు ప్రయాణం చేసి అక్కడ మరి సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి సూక్ష్మ శరీరంతో సూక్ష్మలో సూక్ష్మ లోకాలు, కారణ శరీరం తీసుకుని అక్కడ నుంచి కారణ లోకాలు, మహాకారణ శరీరం తీసుకున్నప్పుడు మహాకారణ లోకాలు, ఇవన్నీ కూడా తిరిగి అక్కడ నుంచి అనేక అనుభవాలు పొందుతూ జ్ఞానాన్ని తీసుకోగలగడం. ఇలా ఎప్పుడైతే మనము ఈ యొక్క ధ్యానంలో అంటే the plus యానంలో ఈ యొక్క మన యొక్క అనేక శరీరాలతో అనేక లోకాలు మరి తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి జ్ఞానాన్ని, సూక్ష్మాలని అర్థం చేసుకుంటూ, అలాగే మన మన యొక్క మన జీవితం గురించి మనం పూర్తిగా అర్థం చేసుకుంటూ, మనకిప్పుడు ఈ యొక్క గత జన్మలలోను ఏ ఏ కారణాల వల్ల మనకి ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు వచ్చాయి, అసలు మన గత జన్మలు ఏంటి, ఇవన్నీ కూడా అర్థం చేసుకుంటూ ఆ ఒకానొక చక్కటి స్థితిని మనం పొందగలుగుతూ ఉంటాం. ఇలాగా ఈ యొక్క ధ్యానము అనేటువంటి పాయింట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే సమాధి. ఇక ఈ సమాధిలో ఎన్నెన్నో జన్మల నుంచి మనలో మనకి వచ్చేటువంటి అనేక ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది. ఇక మన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా పూర్తి మనం అన్ని తెలుసుకోగలుగు తెలుసుకున్నప్పుడు ఇక ఏమీ ఉండదనమాట. ఒకానొక చక్కటి ప్రశాంత స్థితికి మరి ఎప్పుడైతే ప్రశ్నలన్నీ కూడా మరి పోతాయో, సమాధానాలు దొరికినప్పుడు ఇక ఆ ప్రశాంత స్థితిలో సమాధి స్థితిని పొందడం అనేది జరుగుతుంది. ఇక అక్కడ మరి మన ప్రశ్నలకు అన్నీ తెలిసిపోతాయి మనకి. ఇంకా ఎందుకు మన అసలు నేనంటే ఎవరు, ఎందుకోసం వచ్చాను, ఎలా ఎందుకు నాకు ఈ పరిస్థితులు వచ్చాయి, చనిపోయిన తర్వాత ఏంటి, అసలు ఈ సృష్టి యొక్క రహస్యాలు ఏమిటి, ఇలాంటి వాటికి కూడా పూర్తిగా సమాధానాలు ఇక వచ్చిన తర్వాత మరి ఆ సవికల్ప సమాధి అనేది పొందడం జరుగుతుంది. ఇక ఇంకా ముందుకు వెళ్తే ఇంకా ముందుకు వెళ్తే ఇక ఎలాంటి సందేహాలు లేనటువంటి స్థితి రావడం అనేది అన్నిటికీ ఇంకా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మీకు సాటిస్ఫాక్షన్ అయ్యేటటువంటి ఆ ఈ యొక్క బ్రహ్మ జ్ఞానము, ఆత్మజ్ఞానము మొత్తం కూడా ఈ విశ్వం గురించి అన్ని కూడా అవగాహన పొందినటువంటి స్థితే నిర్వికల్ప సమాధి. మరి ఈ విధంగా మనకి ఆ ప్రతిరోజు ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యాన ధ్యానాదుల ద్వారా మరి భౌతిక, మానసిక, మరి ఆత్మపరమైనటువంటి సందేహాలకు సమాధానాలన్నీ దొరకడమే ఈ యొక్క ఆ సమాధి స్థితి రోజు రోజుకి పెరుగుతూ వస్తుందన్నమాట. ఇలాగే ఈ విధంగానే మహానుభావులందరూ కూడా బుద్ధుడు, శ్రీకృష్ణుడు, జీసస్, మహమ్మద్, షిరిడి బాబా ఎవరైతే ఈ యొక్క జ్ఞానాన్ని పొందారో వాళ్ళందరూ కూడా ఇదే మార్గంలో వెళ్ళినవారు. కాబట్టి మనకి మహానుభావులు ఏ విధంగా పొందారో అనేటువంటి పాయింట్ యొక్క విషయాలని పాయింట్ పాయింట్ వైజ్గా మరి చక్కగా ఈ యమాల గురించి, నియమాల గురించి, అసలు ఆసనం అంటే ఏమిటి, ప్రాణాయామం అంటే ఏంటి, ప్రత్యాహారం అంటే ఏంటి, ధారణ, ధ్యానము, సమాధి, ఇలాగా మరి ఈ పాయింట్స్ అన్నింటినీ తెలుసుకోవడం ద్వారా మనము మన యొక్క ధ్యాన సాధనలో ఉన్నప్పుడు మనం అసలు ఏ స్థితిలో ఉన్నాము, ఎక్కడ ఆగిపోయాము, మరి ఎందుకు ఆగిపోయాము, ఏమి సరి చేసుకోవాలి అనేటువంటి విషయాలని మనకి పదే పదే ఆ మనము ఈ విధమైనటువంటి స్వాధ్యాయం చేయడం వల్ల మనల్ని మనం సరిచేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవి ఎన్నిసార్లు విన్నా కూడా ఈ మహానుభావులటువంటి ఇచ్చినటువంటి ఇవి మనము ఇంకా ఆ పూర్తిగా మనము ఆ నిర్వికల్ప సమాధి స్థితికి చేరేంత వరకు కూడా ఈ విషయాల్ని మనం పదే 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 మననం చేసుకోవాల్సినటువంటి జ్ఞానం my dear friends ఇది. మరి ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి జ్ఞానము మరలా మన ముందుకు వచ్చి మనల్ని సరిచేసుకోవడానికి సహకరించినటువంటి గురువులకు, దివ్యులకు, విశ్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ తిరిగి మన రేపటి స్వాధ్యాయంలో కలుసుకుందాము. ధన్యవాదాలు.